కన్యా రాశి వారికి ఆగస్టు మాసం 2024 సంవత్సరం గోచార పరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యా రాశి వారికి విశేషించి ఈ మాసంలో జన్మరాశిలో కేతు, కళత్రంలో రాహు యొక్క సంచారం. కన్యా రాశి వారికి ఆరో స్థానంలో శని సంచారం. కన్యా రాశికి భాగ్యంలో గురుడు అనుకూలంగా సంచరించడం. ఇదే విధంగా కన్యా రాశి వారికి లాభంలో రవి, వ్యయంలో బుధ శుక్రుల ప్రభావం చేత ఆర్థిక పరంగా కొంత ఖర్చులతో కూడుకున్నటువంటి మాసం కన్యారాశి వారికి. కన్యారాశి వారికి ఖర్చుల ప్రభావం, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత అనుకోని ఖర్చులు, సమస్యలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏదో రకంగా ధనాన్ని చేకూర్చుకుంటారు. మీకు కావలసినటువంటి ధనం వచ్చినప్పటికీ ఆ వచ్చిన ధనం ఖర్చు అయ్యేటువంటి స్థితి ఉన్నది. కన్యారాశి వారు చేసేటువంటి ప్రతి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. గురుడు అనుకూలంగా ఉండడం, శని అనుకూలంగా ఉండడం చేత మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా దాన్ని అధిగమించి ముందుకెళ్ళి విజయాన్ని పొందుతారు. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడం, ఆర్థిక సమస్యల్లోంచి బయటకు వచ్చేటువంటి స్థితి ఈ మాసంలో కనబడుతుంది. మొత్తానికి కన్యారాశి వారికి ఆగస్టు మాసం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. కన్యారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవాలి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. విఘ్నేశ్వరుణ్ణి విశేషంగా పూజించుకోవడం వల్ల ఈ కేతు దోషాలు తొలగి మరింత శుభ ఫలితాలు కన్యారాశి వారికి కనబడతాయి. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం 2024 సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.